రైతు మిత్రులందరికీ ameyakrishi Vikasa Kendram నమస్కారం. మిత్రులారా, ఇటీవలి కాలంలో ameyakrishi Vikasa Kendram నుంచి వీడియోలు రావడం అనేది కొంచెం తగ్గింది. వివిధ పనుల రీత్యా టైము దొరకక చేయలేదు. ఇప్పుడు మీకు ఓ కొత్త మొక్కను పరిచయం చేస్తూ వీడియో తీసుకొస్తున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నది rosemary. ఇది మా టెర్రస్ గార్డెన్లో వేసుకున్నాము. ఈ మొక్క అత్యంత తేలిగ్గా అన్ని చోట్ల పెరుగుతుంది. దాదాపు అన్ని ఖండాల్లో కూడా ఈ మొక్క ఉన్నట్టుంది. ఎందుకంటే మనకు అంటే వంటలలో పుదీనా ఎట్లయితే వాడుకుంటామో, యూరోపియన్స్, అమెరికన్స్ ఈ రోజ్మేరీని అట్లా వాడుకుంటారు వంటల్లో. అంటే ఇది మంచి సుగంధ ద్రవ్యానికి సంబంధించిన మొక్క, ఎలాంటి నేలలైనా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ సువాసన నూనెలు ఏవైతే అరోమేటిక్ ఆయిల్స్ ఏవైతే తయారు చేస్తారో దీనికితో తయారు చేసే అరోమేటిక్ ఆయిల్ చాలా ఖరీదైంది కూడా. అంటే దీన్ని సాగు చేసుకోవటం అంటే కమర్షియల్గా సాగు చేసినట్టయితే అరోమేటిక్ ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు. దానికి మంచి డిమాండ్ ఉంది. అంటే వివిధ సుగంధ ద్రవ్యాల్లో సుగంధ ద్రవ్యంగానే కాకుండా కాస్మెటిక్ ఆయిల్ కాస్మెటిక్స్లో వాడుతున్నారు, అలాగే కొన్ని మెడిసిన్స్లో వాడుతున్నారు, అలాగే మన తల నూనెల్లో వాడుతున్నారు, వంట పదార్థాల్లో కూడా వాడుతున్నారు. మీరు కనుక చూసినట్టయితే అమెజాన్లో rosemary పౌడరు అనేది కొడితే చాలా అంటే తక్కువ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ మొత్తము ఎక్కువ డిమాండ్ ఉన్న మొక్క ఇది. అలాగే ఇది మన చేను రక్షణ కోసం కూడా వాడే పద్ధతి తమిళనాడు ప్రాంతంలో ఉంది. తమిళనాడు రైతులు చేను చుట్టూ ఈ మొక్కలు వేసి పెంచుకుంటారు. ఇది దాదాపు ఎత్తు రెండు మీటర్ల వరకు కూడా పెరుగుతుంది. మీటరున్నర నుంచి రెండు మీటర్ల వరకు పెరిగేటప్పటికి ఏంటంటే చుట్టూ పొదలాగా ఉంటుంది. దీనివల్ల అడవి పందులు రావు.
దీని వాసన అడవి పందులకి రుచించకపోవటము కావచ్చు. ఇది పీల్చినప్పుడు దీని ఆకులు సూదుల్లాగా ఉంటాయి కాబట్టి అవి ఆ వాసనతో పాటు అది ఇరిటేట్ చేయటం వల్ల అడవి పందులు వెళ్ళిపోతాయి. అట్లనే దోమల నివారణగా కూడా దీన్ని వాడతారు. దోమలకు సంబంధించి ఏంటంటే ఇది వేసుకున్న పరిసరాల్లో దోమల సంచారం అనేది దాదాపు ఉండదనే చెప్పవచ్చు. కాబట్టి రోజ్మేరీని ఈ మస్కిటో రిపెల్లెంట్గా కూడా వాడే వాడటం అనేది ఉంది. మేమైతే దీన్ని ఛాయ్ చేసుకోవడానికి వాడుతున్నాము. అంటే దీనికి అంటే దీనికి ఉన్న బహుళ ప్రయోజనాల గురించి చెప్తూ ఈ బ్లెండింగ్లో కూడా దీన్ని వాడితే కొత్త రకము ఒక పరిమళ భరితమైన ఛాయను ఆస్వాదించే అవకాశం ఉంటుంది. మేము ఇంట్లో ఛాయ్ పెట్టుకున్నప్పుడు కానీ మాకు ముఖ్యమైన ప్రియమైన మిత్రులు ఎవరైనా వస్తే వాళ్ళకి టీ ఆఫర్ చేసినప్పుడు కానీ ఈ టీని చేసిస్తాము. అంటే ఈ టీ ఎంత ఇంప్రెస్ చేస్తుందంటే, మా అక్క మా బావ ఇద్దరు వస్తే ఈ ఛాయ్ పెట్టించినాం. రాగానే ఛాయ్ పెట్టియంగానే మా అక్క అడిగింది ఏంటంటే, అరే నువ్వు నాకు ఏ ఇయ్యకపోయినా పర్లేదు కానీ మీ బావకి ఛాయ్ నేర్పిరా, నేను రోజు ఛాయ్ పెట్టించుకొని తాగుతా అని చెప్పేసి. అట్లా అంటే ఈ టీ అంత ఇంప్రెస్ చేసింది. అంతేకాకుండా ఏంటంటే ఇది ఆయుర్వేదిక్ ఔషధంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ మెమొరీ టీ అనేది ఒకటి దీన్ని దీంతో తయారు చేస్తారు. అంటే rosemary ఆకులు, అశ్వగంధ పొడి, సోంపు, ఇంకా కొన్ని ఇంకొక ద్రవ్యాన్ని కలిపి ఈ మూడింటితోటి టీ చేస్తే ఏంటంటే మతిమరుపుకు సంబంధించి అంటే జ్ఞాపక శక్తి పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుంది అనేది ఉంది. మెమొరీ టీ అనేది ఇలా మార్కెట్లో అమ్మడం కూడా జరుగుతుంది. అయితే ఏమైనా కానీ అంటే ఇన్ని బహుళ ప్రయోజనాలు ఉన్న మొక్కలు మనకు చాలా తక్కువ కనపడతాయి. రోజ్మేరీకి అట్లాంటి ప్రత్యేకత ఉంది. దీన్ని అంటే ఏ రకంగా అయినా వాడుకోవచ్చు. దీంట్లో ఏది వృధా పోవడానికి అవకాశం లేదు. అంటే మనకు శక్తి ఉండి ఒక పరిశ్రమలాగా స్థాపించదలుచుకుంటే దీంతో నూనె తయారు చేయొచ్చు, దీంతో తల నూనెలు తయారు చేయొచ్చు, కాస్మెటిక్స్కి దీన్ని వాడుతున్నారు. అలాగే మన చేను రక్షణకు కూడా కవర్ క్రాప్గా ఇది పనికొస్తుంది. అట్లనే దీన్ని అంటే ఎండబెట్టుకోవటము ఇది కూడా చాలా తేలికే. ఇంకా ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే చాలా వాటిల్లో ఏంటంటే పువ్వుల్లో ఆకుల్లో అవి పచ్చిగా ఉన్నప్పుడు చాలా సువాసన భరితంగా ఉంటాయి. ఎండిన తర్వాత ఆ వాసన కోల్పోతుంది. కానీ ఈ రోజ్మేరీలో ఏంటంటే మీకు పచ్చిది ఏ పరిమళం అయితే ఉంటుందో ఎండబెట్టిన తర్వాత కూడా అదే పరిమళం అనేది ఉంటుంది. కాబట్టి దీని కొమ్మలను కత్తిరించేసేసి మామూలుగా ఎండలో ఎండబెట్టేసుకొని పొడి చేసుకొని నిల్వ చేసుకోవచ్చు. దాన్ని ఇట్లా మనం చెప్పుకున్న అన్ని రకాల్లో వాడుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లోనే ఒక మంచి సువాసన భరితమైన తలనూనె తయారు చేసుకోవచ్చు. దీని తోటి చేసుకునే తలనూనె అయితే మామూలుగా ఈ rosemary పౌడర్ని కొబ్బరి నూనెలో వేసి తక్కువ స్థాయిలో వేడి చేసి మరిగించడం ద్వారా మరిగించి వడగట్టేసి పెట్టుకుంటే ఏంటంటే ఈ నూనె పెట్టుకున్నప్పుడు అంటే సువాసన అనేది ఎట్లా ఉండేదే, దాంతోపాటు అంటే వేరే కుదుర్లు గట్టి పడేసి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది అనేది కూడా ఒకటి ఉంది. అట్లా తల నూనెల్లో ఈ రోజ్మేరీని కూడా వాడటం అనేది మనం చూస్తున్నాము. కాబట్టి ఏ రకంగా అయినా వాడుకోవచ్చు. అట్లనే ప్రవర్ధనం చేయటం కూడా కొంచెం అంటే కొద్దిగా అంటే మొక్కలు దొరకటం అనేది కొద్ది కష్టమే. ప్రాపగేషన్ కూడా చేసుకోవచ్చు. అంటే విత్తనము తోటి చేసుకోవచ్చు, ఈ కొమ్మలతోటి కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చు. కానీ కొమ్మలతో ప్రాపగేట్ చేసుకోవాలనుకున్నప్పుడు టెంపరేచర్ని అంటే ఉష్ణోగ్రతల్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ప్రాపర్ ఇరిగేషన్ ఇస్తూ మొక్క నుంచి కొమ్మలు కూడా చేసుకోవటం అనేది సులభమే. అలాగే మన చేలల్లో అంటే ప్రధానంగా కూరగాయల రైతులు, అలాగే మన ఉద్యానవన పంటలు పండించే రైతులు, పండ్ల తోటల రైతులు కూడా దీన్ని చేలో అంతర పంటగా సాగు చేసుకోవచ్చు. అంటే మొక్కలకు మొక్కలకు మధ్యన ఉండే గ్యాప్లో ఏదైతే ఉందో ఆ సందుల్లో కనుక దీన్ని వేసుకున్నట్టయితే ఒకటి మొక్క గుబురుగా పెరుగుతుంది, గొప్ప మొక్క నుంచి మంచి ఫలసాయం వస్తుంది. ఇది పెరిగిన తర్వాత ఆ చుట్టుపక్కల కలుపు బెడద కూడా తగ్గుతుంది. కాబట్టి ఇది అంతర పంటకు కూడా మన తోటల్లో సాగు చేసుకున్నట్టయితే ప్రధానంగా రైతులు ఎదుర్కొనే బెడదల్లో ఒకటి దోమ పోటు అనేది. ఇది పెరిగినప్పుడు అంటే దీని చుట్టుపక్కల దోమల సంచారం ఉండదు కాబట్టి న్యాచురల్ పెస్ట్ రిపెల్లెంట్గా కూడా ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి అంతర పంటగా దీన్ని వాడుకుంటే మనకు మరింత ప్రయోజనము ఉంటుంది. ప్లస్ వచ్చిన ఆకులను కొమ్మల్ని కోసేసి ఎండబెట్టి పొడి చేసుకున్న తర్వాత ఆ పొడిని మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా అవకాశం ఉంది. దీని నుంచి అంటే సువాసన తైలం తీసి అమ్ముకోగలిగితే ఇంకా ఎక్కువ లాభాలు వస్తాయి. కాకపోతే ఏంటంటే దానికోసం మళ్ళీ పెద్ద పరిశ్రమగానే ఏర్పాటు చేసుకోవాలి. కాబట్టి మామూలుగా కూడా అంటే కేవలం పొడిని కూడా తయారు చేసి పొడిని అమ్ముకోవటం ద్వారా కూడా రైతుకు మంచి గణనీయమైన ఆదాయమే వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి పెద్దగా తెగుళ్ళు జబ్బులు అనేటివి ఏమి లేవు. ఒకటి వా నీరు నిల్వ ఉండని ప్రదేశాల్లో అంటే ఎక్కువ నీరును ఏ మొక్కైనా భరించదు. అందులో ఇది కూడా నీరు ఎక్కువ నిల్వ ఉండకుండా కనుక ఉంచుకోగలిగితే సాగు అవుతుంది. దీనికి ఎలాంటి తెగుళ్ళు లేవు. ఇది సాగు చేసుకోవటం వల్ల రైతుకు రెండింతల లాభం కూడా దొరికే అవకాశం ఉంది. అలాగే పెరటి తోట రైతులు కానీ, అలాగే టే మిద్దె తోట రైతులు కూడా ఈ మొక్కలు నాలుగు మిద్దె మీద వేసుకుంటే సువాసనను ఆస్వాదించవచ్చు, అట్లనే వంటల్లో వివిధ ప్రయోగాలు చేసుకోవచ్చు. అలాగే ఎట్లాగో మస్కిటో రిపెల్లెంట్గా కూడా పనిచేస్తుంది కాబట్టి ఆ రకంగా కూడా ఉపయోగపడుతుంది. అమేయ కృషిని ఆదరిస్తున్న ప్రేక్షకులకు కృతజ్ఞతలు. మరోసారి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.